ప్రజాక్షేత్రంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని ఎదుర్కోలేకనే ఈడీ రూపంలో మోడీ దాడి చేయించడం సిగ్గుచేటని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా నాయకులపై ఈడీ దాడులు చేపించడం, అసత్య ఆరోపణలు చేయడం అలవాటుగా మారిందన్నారు.
అత్యంత అవినీతిమైన పార్టీ. ఆ పార్టీలో ఏ లీడర్ పైన ఈడీ దాడి చేయట్లేదు. దేశంలో కాంగ్రెస్ రెండు రాష్ట్రాల్లో ఉంది. మరి ఎందుకు మీకు ఇంత భయం అని అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీని నడిపించగల శక్తి శ్రీనివాసరెడ్డి గారికి ఉన్నది. ఖచ్చితంగా ఆయన అప్పుడు దాడి చేసినా ఏం లేదు, ఇప్పుడు దాడి చేసినా ఏం దొరకదు. భవిష్యత్తులో కూడా ఆయన పైన ఎటువంటి మరక ఉండదని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయనని టచ్ చేస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. ఆకాశం మీద వచ్చి మతం పేరు చెప్పి డబ్బులు సంపాదించి ఆ దేశాన్ని అల్లకల్లోలం చేసే వ్యక్తి కాదు. ఇప్పుడు ఖమ్మం జిల్లాని, భవిష్యత్తులో మరి తెలంగాణ జిల్లాని, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఆయన పైన ఉందని, అందుకోసమనే ఆయన భవిష్యత్తును ఓర్వలేక బీజేపీ పార్టీ ఈ ఈడి దాడులు నిరంతరం కొనసాగుతున్నాయని, ఇటువంటి దాడులు మానుకోవాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వెనకాల తెలంగాణ రాష్ట్ర యావత్ జాతి మొత్తానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.